మనం ఇవాళ హిందూ న్యూస్ పేపర్ చూసినట్లయితే పేజ్ నెంబర్ టెన్లో అంఫన్ సైకిల్ సైక్లోన్ గురించి వచ్చింది. అంఫన్ సైక్లోన్, ఈ cyclone Odisha, West Bengal and బంగ్లాదేశ్ని ఎక్కువగా ఇంపాక్ట్ చేస్తుంది, ఎక్కువగా డ్యామేజ్ చేసే అవకాశాలు ఉన్నాయని ఆర్టికల్ చెప్తుంది. అయితే ఈ కాంటెక్స్ట్లో మనం సైక్లోన్ అంటే ఏంటని PRELIMS అండ్ MAINS పర్స్పెక్టివ్లో బ్రీఫ్గా చూద్దాం. సైక్లోన్ అంటే కొన్ని ఫీచర్స్ అసోసియేటెడ్ ఉన్నాయి దానికి, అవి మనం తెలుసుకోవాలి. ఏంటవి? సైక్లోన్ అంటే మనకి ముందుగా గుర్తు రావాల్సింది very low pressure system. Very low pressure system, this is the first thing. Second ఏంటంటే very high winds, very high winds, right? The third thing is violent storms. Violent storms ఉండాలి సైక్లోన్ అంటే, అండ్ చాలా ఎక్కువ రెయిన్ఫాల్ ఉండాలి, very heavy rainfall. And also storm surge అనేది కూడా అసోసియేటెడ్ ఉంటుంది సైక్లోన్తో. స్టార్మ్ సర్జ్ అంటే ఏంటంటే సైక్లోన్ వల్ల సీ లెవెల్ రైజ్ అవుతుంది. సైక్లోన్ వల్ల అది తీసుకొస్తున్న heavy winds and heavy rainfall వల్ల సీ లెవెల్ రైజ్ అవుతుంది. దీన్నే స్టార్మ్ సర్జ్ అంటారు. సో ఈ ఫీచర్స్ అన్ని కూడా సైక్లోన్తో అసోసియేట్ అయి ఉంటాయి. సైక్లోన్ డిఫైన్ చేయాలంటే మనం ఈ ఫీచర్స్ అన్ని కూడా we have to project it. దీని తర్వాత సైక్లోన్ రిలేటెడ్ కొన్ని ఇంపార్టెంట్ టర్మ్స్ ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి చూస్తే మనం మాయిశ్చర్. మాయిశ్చర్ అంటే తేమ, అంటే ఎయిర్లో ఎంత వాటర్ వేపర్ ఉన్నది అనేది మాయిశ్చర్ అనేది, రైట్? సో మాయిశ్చర్ అనేది సైక్లోన్కి చాలా స్ట్రెంగ్త్. మాయిశ్చర్ ఎంత తీసుకోగలిగితే సైక్లోన్ అంత స్ట్రాంగ్గా ఉంటుంది. అయితే మనం సైక్లోన్ని బ్రీఫ్గా ఈజీగా అర్థం చేసుకోగలగాలంటే సైక్లోన్ అనేది ఓషన్ are సీలో పుడుతుంది, స్టార్ట్ అవుతుంది. ఒక లో ప్రెషర్ అనేది సీలో క్రియేట్ అవుతుంది. అక్కడి నుంచి ఆ లో ప్రెషర్ పెద్దగా అయ్యి ల్యాండ్ వైపుకి రావడం స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే అది సీ ఓషన్ నుంచి ల్యాండ్ వైపుకి వస్తుందో అది ఇంకా పెద్దగా అవుతా ఉంటుంది, ఎందుకంటే అది మాయిశ్చర్ తీసుకుంటూనే ఉంటుంది సీ అండ్ ఓషన్స్ నుంచి. సో మాయిశ్చర్ తీసుకుని తీసుకుని చాలా పెద్దగా అయ్యి చాలా స్ట్రాంగ్గా అయ్యి ల్యాండ్ దగ్గరికి వస్తుంది. ల్యాండ్ దగ్గరికి వచ్చి అది మొత్తం వర్షం రూపంలో, హెవీ విండ్స్ రూపంలో దాని దగ్గర ఉన్న మాయిశ్చర్ అంతా కూడా వదిలించుకుంటుంది. దీన్నే ల్యాండ్ ఫాల్ అంటారు. ల్యాండ్ ఫాల్ అంటే సైక్లోన్ సీని విడిచిపెట్టి ల్యాండ్ దగ్గరికి వచ్చి దాని దగ్గర ఉన్న మాయిశ్చర్ అంతా కూడా రెయిన్ అండ్ విండ్స్ రూపంలో వదిలించుకుంటారు. దీన్నే ల్యాండ్ ఫాల్ అంటారు. ల్యాండ్ ఫాల్ ఎక్కడైతే అక్కడ డ్యామేజ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. సో దీన్ని ల్యాండ్ ఫాల్ అంటారు. నెక్స్ట్ మన సైక్లోన్ పార్ట్స్కి వచ్చేస్తే I of the cyclone అని ఒక పార్ట్ ఉంటుంది. ఇది సైక్లోన్ లో ఒక పార్ట్. I అంటే సైక్లోన్ మధ్యలో మధ్య భాగంలో ఉండే రీజన్.
సో సైక్లోన్ ఒక కోన్ లాగా ఎజ్యూమ్ చేసుకుంటే, మనం ఒక స్పైరల్ లా ఎజ్యూమ్ చేసుకుంటే స్పైరల్ సెంటర్ లో ఉండేదే I of the cyclone అనేది. సో ఈ eye of the cyclone cyclone nature కి చాలా భిన్నంగా ఉంటుంది. అంటే ఇది చాలా కామ్ గా ఉంటది ఈ region. Eye of the cyclone అనే రీజన్ లో ఎటువంటి గాలులు కానీ, హెవీ విండ్స్ కానీ, హెవీ రెయిన్ఫాల్ కానీ ఎటువంటివి కానీ ఉండవు. సైక్లోన్ నేచర్ కి చాలా భిన్నంగా చాలా కామ్ గా ఉంటది ఆ రీజన్ అంతా. అయితే ఈ I of the cyclone చుట్టూ I wall అనే ఇంకొక పార్ట్ ఉంటుంది సైక్లోన్. ఈ I wall లోనే మనకి heavy winds, heavy clouds, heavy rainfall ఇవన్నీ కూడా చూడొచ్చు మనం I wall region లో. సో ఈ రెండు ఇంపార్టెంట్ పార్ట్స్ సైక్లోన్ ఇవి. దాని తర్వాత ల్యాండ్ ఫాల్ మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం. నెక్స్ట్ రీకర్వింగ్ ఆఫ్ సైక్లోన్స్ అనే ఒక ఇంపార్టెంట్ ఫినామినన్ మనం చూడాలి. వాళ్ళ పేపర్లో కూడా ఇచ్చారు, అంఫన్ సైక్లోన్ రీకర్వింగ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ చెప్తుంది. అయితే రీకర్వింగ్ అంటే ఏంటి? రీకర్వింగ్ అనే ఎగ్జాంపుల్, రీకర్వింగ్ అనే సైక్లోన్ ని మనం ఒక ఎగ్జాంపుల్లో అర్థం చేసుకోవాలనుకుంటే టూ థౌజండ్ ఎయిటీన్లో తిత్లీ అని ఒక సైక్లోన్ వచ్చింది ఒడిస్సాకి. తిత్లీ అనే సైక్లోన్, దీన్ని ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ ఒక rarest of the rare cyclone, అంటే చాలా అరుదుగా వచ్చే సైక్లోన్ గా గుర్తించింది. Rarest of the rare cyclones, ఎప్పుడో ఒకసారి వచ్చే సైక్లోన్ గా చెప్పింది. అయితే ఎందుకు దీన్ని రేరెస్ట్ ఆఫ్ the rare అందంటే, మనం ఇందాక డిస్కస్ చేసినట్లు ల్యాండ్ ఫాల్ అయ్యాక సైక్లోన్ ఫేడ్ అయిపోతుంది, అంటే సైక్లోన్ ఉండదు. సైక్లోన్ దగ్గర ఉన్న మాయిశ్చర్ అంతా కూడా ల్యాండ్ ఫాల్ తర్వాత పోతాయి, సైక్లోన్ అనేది వెళ్ళిపోతుంది, సైక్లోన్ ఉండదు. ఇంకా సైక్లోన్ అనేది it doesn't exist after landfall. కానీ తిత్లీ సైక్లోన్ కేసులో ఒడిస్సా అనే స్టేట్లో ఈ సైక్లోన్కి ల్యాండ్ ఫాల్ అయినప్పటికీ రీకర్వింగ్ అనే ఫినామినన్ వల్ల ఇది మళ్ళీ సముద్రం వైపుకు వెళ్ళి దానికి కావాల్సిన మాయిశ్చర్ అంతా తీసుకుని మళ్ళీ ల్యాండ్ దగ్గరకు వచ్చింది. సో కర్వ్ అయింది బేసికల్లీ. ఇది ఒడిస్సా నుంచి సీకి వెళ్ళి సీ నుంచి మళ్ళీ కర్వ్ అయ్యి ఒడిస్సాని ఎఫెక్ట్ చేసింది. సో ఇది ప్రెడిక్ట్ చేయలేకపోయారు ఇలా అవుతుందని. దీన్నే రీకర్వింగ్ ఆఫ్ సైక్లోన్స్ అని అంటారు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ ఫినామినన్, రైట్? అండ్ ఈ సైక్లోన్స్ కి డిఫరెంట్ నేమ్స్ ఉన్నాయి డిఫరెంట్ రీజన్స్ లో. ఈ ట్రాపికల్ సైక్లోన్స్ ని ఇండియన్ ఓషన్ ప్రాంతంలో సైక్లోన్స్ అని పిలుస్తారు. ఇండియన్ ఓషన్ ప్రాంతంలో సైక్లోన్స్ అని పిలుస్తారు. అట్లాంటిక్ ఓషన్ ప్రాంతంలో హరికేన్స్ అని అంటారు, హరికేన్స్. సౌత్ చైనా సీ అంటే ఈస్టర్న్ పెసిఫిక్ ఓషన్ రీజన్ లో టైఫూన్స్ అని అంటారు. అండ్ వెస్ట్రన్ ఆస్ట్రేలియా రీజన్ లో విల్లీ విల్లీస్ అని అంటారు. ఈ నాలుగు పేర్లు సైక్లోన్కే, different different names, different different regions లో, అంతే. సో అయితే MAINS పర్స్పెక్టివ్ లో మనం అనలైజ్ చేస్తే సైక్లోన్స్ టాపిక్ క్లైమేట్ చేంజ్ కి కనెక్ట్ చేసి మనం చూడాలి. ఎందుకంటే ఇండియాకి బే ఆఫ్ బెంగాల్ ఉంది, అరేబియన్ సీ ఉంది. బే ఆఫ్ బెంగాల్లో జనరల్ గా సైక్లోన్స్ ఫ్రీక్వెన్సీ అయినా ఇంటెన్సిటీ అయినా ఎక్కువ ఉంటుంది. ఇవి రెండు ఇంపార్టెంట్ పాయింట్స్ మనం తెలుసుకోవాల్సింది. ఏంటంటే అరేబియన్ సీతో కంపేర్ చేస్తే బే ఆఫ్ బెంగాల్లో ఎక్కువ సైక్లోన్లు వస్తూ ఉంటాయి.
అట్లాగే చాలా స్ట్రాంగ్ సైక్లోన్స్ వస్తాయి అరేబియన్ సీతో కంపేర్ చేస్తే. బే ఆఫ్ బెంగాల్లో స్ట్రాంగ్ సైక్లోన్స్ వస్తాయి. కాకపోతే లాస్ట్ ఇయర్ ఈ ట్రెండ్స్ కి భిన్నంగా అరేబియన్ సీలో ఎక్కువ సైక్లోన్స్ వచ్చాయి. టూ థౌజండ్ నైన్టీన్లో ఎనిమిది సైక్లోన్స్ ఇండియాని ఇంపాక్ట్ చేస్తే ట్రాపికల్ రీజన్ లో, అందులో ఐదు సైక్లోన్స్ అరేబియన్ సీ నుంచే వచ్చాయి, మూడే బే ఆఫ్ బెంగాల్కి వచ్చాయి. అయితే ఇలాంటి ఒక డిఫరెంట్ ట్రెండ్ అనేది అబ్జర్వ్ చేసింది మన Ministry of Earth Sciences. So దీనికి ఒక మేజర్ రీజన్ ఏమవ్వచ్చు అంటే క్లైమేట్ చేంజ్. క్లైమేట్ చేంజ్ ఒక మేజర్ రీజన్ అవ్వచ్చు. అయితే మన గ్రీన్ హౌస్ గ్యాస్ ఎమిషన్స్ ని ఎక్కువగా చేయడం వల్ల carbon dioxide, nitrogen dioxide, sulphur dioxide ఇలా చాలా గ్రీన్ హౌస్ గ్యాసెస్ ని మనం ఎక్కువ శాతంలో ప్రొడ్యూస్ చేయడం వల్ల గ్లోబల్ వార్మింగ్ అనేది జరిగి దానివల్ల ప్రకృతిలో వస్తున్న changes climate change. Climate, weather, rainfall, cyclones ఇవన్నీ కూడా మారిపోతున్నాయి. ఎప్పుడు రావాలో అప్పుడు రావట్లేదు, మనం ఎక్స్పెక్ట్ చేయని టైంలో వస్తున్నాయి. దీన్నే క్లైమేట్ చేంజ్ అంటారు, చేంజ్. సో సైక్లోన్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుందంటే క్లైమేట్ చేంజ్ వల్ల సైక్లోన్స్ ఇంకా బలంగా తయారవుతున్నాయి, సైక్లోన్స్ ఇంకా ఎక్కువ నంబర్లో వస్తున్నాయి. అంటే ఫ్రీక్వెన్సీ అనేది పెరుగుతుంది సైక్లోన్స్, ఎక్కువ సైక్లోన్స్ వస్తున్నాయి, చాలా బలంగా వస్తున్నాయి, డ్యామేజ్ కూడా అలాగే ఎక్కువ జరుగుతుంది. అండ్ ఇది ఇండియాకి చాలా అంటే చాలా పెద్ద థ్రెట్. ఎందుకంటే ఇండియా మనం చూసినట్లయితే seven thousand five hundred and sixteen point six kilometers coast line ఉంది, చాలా లాంగ్ కోస్ట్ లైన్ ఉంది. సో ఇంత కోస్ట్ లైన్ ట్రాపికల్ రీజన్లో ఉండటం వల్ల సైక్లోన్స్ వల్ల ఇంపాక్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. సో క్లైమేట్ చేంజ్ వల్ల సైక్లోన్స్ ఇంకా ఎక్కువ బలంగా తయారైతే అది ఇండియాకి చాలా మేజర్ ఛాలెంజ్ అని చెప్పుకోవాలి మనం. అయితే దీన్ని మనం ఎలా సాల్వ్ చేయాలి? దీన్ని మనం అప్రోచ్ని త్రీ వేస్లో చూడొచ్చు. సైక్లోన్ ని మనం ఎదుర్కోవాలంటే మూడు విధాల్లో మనం ఎదుర్కోవచ్చు. ఫస్ట్ ఏంటంటే సైక్లోన్ ప్రిపేర్డ్నెస్. మనం ప్రిపేర్ అయి ఉండాలి సైక్లోన్కి. అది ఎలాగంటే జనాల్లో అవేర్నెస్ తీసుకురావాలి, ఎర్లీ వార్నింగ్ సిస్టమ్ ఉండాలి, ముందుగానే హెచ్చరిక అనేది ఇవ్వాలి వాళ్ళకి. అండ్ ఆల్సో వల్నరబిలిటీ అసెస్మెంట్, అంటే ఏ ఏ ప్రాంతాల్లో సైక్లోన్ వచ్చే అవకాశాలు ఉన్నాయో మనం ముందుగానే అనలైజ్ చేసి అక్కడి నుంచి జనాల్ని ఇవాక్యుయేట్ చేయటం, లేకపోతే తగిన చర్యలు తీసుకోవడం లాంటివి చేయాలి. ఇవన్నీ కూడా సైక్లోన్ ప్రిపేర్డ్నెస్ లో వస్తాయి. సైక్లోన్ మిటిగేషన్ అంటే ఒకసారి సైక్లోన్ వచ్చేసిన తర్వాత దాన్ని మనం ఎంత బలంగా ఎదుర్కోవాలి అనేది సైక్లోన్ మిటిగేషన్ లో వస్తుంది. అయితే దీంట్లో భాగంగానే డిజాస్టర్ రెసిలియంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చాలా ఇంపార్టెంట్. డిజాస్టర్ రెసిలియంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇదేంటంటే మన హోమ్, మన బిల్డింగ్స్, అట్లాగే ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా సైక్లోన్స్ ని ఎదుర్కోగలిగేలాగా శక్తివంతంగా తీర్చిదిద్దుకోవాలి మనం. అంటే ఆ శక్తి అనేది ఉండాలి వాటికి, అట్లాగా మనం డిజైన్ చేసుకోవాలి మన ఇన్ఫ్రాస్ట్రక్చర్. దాన్నే డిజాస్టర్ రెసిలియంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని అంటారు. థర్డ్ వచ్చేసి cyclone relief and rehabilitation. Cyclone relief and rehabilitation అంటే ఒకసారి సైక్లోన్ అనే ఫేజ్ అయిపోయిన తర్వాత దానివల్ల ఎఫెక్ట్ అయిన కమ్యూనిటీస్ అందరికీ హౌసింగ్, ఫుడ్ ఇలాంటి ఫెసిలిటీస్ అన్ని ఉన్నాయా లేదా అనేది మనం చూసుకోవాలి. సో ఇది మూడు విధాలుగా మనం సైక్లోన్ అప్రోచ్ అవ్వగలిగితే, సమగ్రంగా ఈ మూడు కూడా మనం చేయగలిగితే సైక్లోన్ వల్ల వచ్చే ఇంపాక్ట్స్ మనం చాలా వరకు తగ్గించుకోవచ్చు.